ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది?
The universe should respond your way.
మీ విధిని మీరే నిర్ణయించుకోగలరు. మనిషిగా ఉండడం అంటే ఇదే కదా. మీరు మీ తర్కానికి ఉన్న పరిమితులను అధిగమిస్తే అక్కడ ఉండేది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండేది అక్కడ ఉంటుంది.
నా ప్రశ్న ఏంటంటే, ఎవరైనా తమ భావాల్ని సరే మీరు మీ జీవితాన్ని ఒక విధంగా సాగించాలనుకుంటారు కాబట్టి మంచి భావాల్ని ప్రసరిస్తారు. ఇదెంతో గొప్ప విషయం. కానీ విశ్వానికి విశ్వానికి
ఎవరికి? ఏ దిశలో? పైగా కిందకా?
నేను అదే అడుగుతున్నాను. ఆకర్షణ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది?
ఆకర్షణ సిద్ధాంతం అనేది భిన్నమైన వాటి మధ్య జరిగేది, అవునా? అంతేగా.
<laughs>
రెండు అయస్కాంతాలు లేదా రెండు భిన్నమైన, అంటే మగ ఆడ లేదా ఏ విధంగా అయినా ఆకర్షణ సిద్ధాంతం ఎల్లప్పుడూ భిన్నమైన వాటి మధ్య ఉంటుంది కదా. ఉత్తర ధ్రువానికి దక్షిణ ధ్రువానికి మధ్య, దీనికి దానికి మధ్య.
అవును.
మీరిప్పుడు విశ్వం గురించి మాట్లాడుతున్నారు. అంటే మీరు ఈ విశ్వానికి పరాయివారా అండి?
లేదు, విశ్వంలో ఒక భాగమే.
విశ్వంలో భాగమైతే ఆకర్షింపబడ్డానికి ఇంకేముంటుంది?
సరే, అలాంటప్పుడు మీ విధిరాతను మీరే రాసుకోవచ్చని ఎందుకంటారు?
అది సాధ్యమే. మీ విధిని మీరే నిర్ణయించుకోవచ్చు. అలా తప్పకుండా చేయాలి. మనిషిగా ఉండడం అంటే అదే కదా.
అవును.
చూడండి, మీరు కూడా ఈ భూమి మీదున్న ఇతర ప్రాణుల్లాగా ఇక్కడికి వచ్చి ఉంటే వాటికి నిర్బంధ వలయాలుంటాయి. అవి అలానే బతుకుతాయి. వాటికి అది పర్వాలేదు. వాటి సామర్థ్యం అంతే. నిజానికి మీరు మీ జీవితాన్ని గమనిస్తే మీరేమీ ఇతర జీవులు చేస్తున్న దానికి మరీ భిన్నంగా ఏం చేయడం లేదు. అవి పుట్టాయి, మీరు పుట్టారు, అవి పెరుగుతాయి, మీరు పెరుగుతున్నారు, అవి పిల్లల్ని కంటాయి, మీరు పిల్లల్ని కంటారు, అవి చనిపోతాయి, మీరు కూడా చనిపోతారు. పెద్ద వ్యత్యాసమేం లేదు. కానీ ఈ చిన్న చిన్న విషయాల్ని కూడా మనం ఎరుకతో నిర్వహించుకోగలం. అదే మనిషిగా ఉండడంలోని ముఖ్యమైన విషయం. మీరు ఎరుకతో ఉన్న మరుక్షణం మీరు మీ చేతిని ఎరుకతో కదిపారు అని అనుకుందాం. ఇప్పుడు ఈ చెయ్యి మీకేది కావాలో అది చేస్తుంది, అవునా? మీరిక్కడ ఊరికే ఇలా కూర్చొని ఇలా చేయరు. ఇప్పుడు ఈ చెయ్యి మీకు కావాల్సినట్టు పనిచేస్తుంది. అదే మీరు మీ ఆలోచనల్ని ఎరుకతో నిర్వర్తిస్తే మీ ఆలోచన మీకు కావాల్సింది చేస్తుంది. మీ ఆలోచన మీకు కావాల్సింది చేస్తున్నట్లయితే మిమ్మల్ని మీరు ఎలా ఉంచుకుంటారు? ఆనందంగానా లేక బాధగానా?
ఆనందంగా.
ఆనందంగా.
అవును.
మీరు ఆనందంగా ఉంటే సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్తారా? ప్రజలు తమ జీవితంలో గొప్ప విషయాలుగా భావించే ఈ విషయాలు, ప్రశాంతంగా ఆనందంగా ఉండడం లాంటివన్నీ మీకు అర్ధరహితంగా తోస్తాయి. ఎందుకంటే మీరు పారవస్యంలో ఉన్నారు కాబట్టి. కానీ మీరది వారితో చెప్పలేరు. వారు అవమానంగా భావిస్తారు. మీరు కొంచెం
వారికి అనుగుణంగా ఉండాలి.
<laughs> ప్రధానంగా మీ ఆలోచనలు, భావోద్వేగాలు మీ అధీనంలో ఉన్నట్లయితే మీరు మిమ్మల్ని అత్యంత ఆహ్లాదకరమైన స్థాయిలో ఉంచుకుంటారు.
<laughs>
అది ఏదైనా సరే, అవునా?
కరెక్ట్.
అలా జరిగితే మీ జీవ ప్రక్రియ అంతా ఒక రకమైన హాయిని పొందుతుంది, పరిపూర్ణమైన హాయి. ప్రస్తుతం మీరిప్పుడొక నక్కిన పులిలాగా ఎప్పుడూ ఏదో ఒకటి చేజిక్కించుకోవాలి. చేజిక్కించుకునేందుకు ఏమీ లేదు. ఊరికే అలా కూర్చున్నా సరే జీవితం పరిపూర్ణమనిపించాలి. అప్పుడే అది హాయిగా ఉంటుంది, పరిపూర్ణమైన హాయితో. ఇది ఈ రకమైన హాయిలో ఉన్నప్పుడు దాని గ్రహణ శక్తి పెరుగుతుంది. ఇక ఇప్పుడు ఉద్యోగం చేయడం, డబ్బు సంపాదించడం, ఇంకా ఆనందంగా ఉండడం, ప్రేమించడం లేదా ప్రేమలో పడడం, ఇవేవి మీకు ముఖ్యంగా అనిపించవు. ఎందుకంటే ఊరికే అలా కూర్చుంటే చాలు మీరు అత్యంత ఆహ్లాదకరంగా ఉండగలుగుతున్నారు కాబట్టి. అలా ఉన్నప్పుడు జీవితంలో ఏం చేస్తారు? సహజంగానే ప్రస్తుతం మీ అవగాహనలో లేని వాటిని అన్వేషిస్తారు. ఇలా చేసినప్పుడే ఆధ్యాత్మిక ప్రక్రియ మొదలయ్యేది. ఇలా చేసినప్పుడే జీవితాన్ని మీ అధీనంలోకి తెచ్చుకుంటారు. సరే, మీరేదో కోరుకున్నారు, అది నెరవేరింది. మీరిది అర్థం చేసుకోవాలి. చాలా మందికి వారు కోరుకున్న వాటిలో కనీసం 50% నెరవేరుతాయి. విషయం ఏంటంటే జరగని ఆ కొన్ని విషయాలపైనే వారి ధ్యాసంతా ఉంటుంది. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే కొంచెం బాగా స్థిరపడిన సమాజంలో వారు కోరుకున్న వాటిలో 90% జరుగుతాయి. వాళ్ళు చింతించేది మిగిలిన ఆ 10% గురించే.
అవును.
హలో, అవునా కాదా అండి? మీ జీవితంలో 90% మీరు కోరుకున్న విధంగానే జరుగుతుంది. మిగతా 10% మీరు కోరుకున్న విధంగా జరగట్లేదని బాధపడుతూ ఆ 90% కూడా ఆస్వాదించలేకున్నారు. <laughs> ఇప్పటికే చాలా వరకు మీ విధి మీ ప్రకారమే నడుస్తుంది. కొంచెమే మీ అధీనంలో లేదు. అయితే ఆ కొంచెమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. మీరు 100 కిలోమీటర్లు డ్రైవ్ చేయాలనుకుందాం. 90 కిలోమీటర్లు మీరు వెళ్లాలనుకున్న చోటికి సరిగ్గా వెళ్లారు. 91వ కిలోమీటర్ దగ్గర క్రాష్ అయింది. అయినా కూడా మీరు చేరుకోనట్టేగా, అవునా?
అవును.
అందుకే వాళ్ళు చింతిస్తున్నారు. వాళ్ళు అనవసరంగా చింతిస్తున్నారని నేను అనట్లేదు. ఎందుకంటే 90 కిలోమీటర్ల వరకు అంతా సవ్యంగానే జరిగింది. గమ్యాన్ని చేరుకునే లోపు క్రాష్ అయింది. అందువల్లే వాళ్ళు ఆవేదనకు లోనవుతున్నారు. ప్రస్తుతం ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మన చుట్టూ ఎన్నో జరుగుతూ ఉంటాయి. అన్నీ మనం అనుకున్నట్టుగా ఎప్పుడూ జరగవు. పరిస్థితులంటే నేనొక్కడే కాదు కదా, ఎంతోమంది వ్యక్తులు, ఎన్నో శక్తుల ప్రమేయం ఉంటుంది. అవన్నీ నా ప్రకారం జరగాల్సిన అవసరం లేదు. కానీ నేను నా ప్రకారం ఉన్నట్లయితే నేను ఆనందంగా ఉండగలను. ఓకేనా? గోల్ఫ్ బాల్ నేరుగా హోల్లో పడినా లేదా పర్వతాలపై పడినా నేను ఆనందంగానే ఉంటాను.
<chuckles> మనం గోల్ఫ్ ఆడుతున్నంత సేపు.
<laughs> నేను ఆడకపోయినా కూడా.
<chuckles> అవును. ఇంక మీరు చెప్పిందేంటంటే అనుకున్నట్లు జరుగుతున్నంత కాలం, ఇంక సరైన మార్గంలో ఉన్నంత కాలం మనం ఆనందంగా ఉండొచ్చనే కదా!
లేదు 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 లేదు. విషయాలు మీరు అనుకున్నట్టు జరిగినంత కాలం మీరు ఆనందంగా ఉంటారని చెప్పడం లేదు. మీరు ఆనందంగా ఉంటే అవి ఎలా జరిగినా పర్వాలేదు.
యాహ్! విషయాలు జరుగుతాయి.
అవి ఎలా జరిగినా సరే మీరు ఆనందంగా ఉండగలరు.
అవును. అవును.
చూడండి, ప్రపంచం అంతా ఎలా ఉందంటే గుర్రానికి ముందు జట్కా బండిని కట్టారు. మీరే చెప్పండి, మిమ్మల్ని మీరు స్వాధీనంలోకి తెచ్చుకోవడం సులభమా, లేదా వీళ్ళందరినీ మీ అధీనంలోకి తెచ్చుకోవడం సులభమా?
నా ఉద్దేశం ప్రకారం నన్ను నేను స్వాధీనంలోకి తెచ్చుకోవడమే కష్టం.
ఓ, మీరు వీళ్ళందరినీ మీ అధీనంలోకి తెచ్చుకోగలరా?
అహా!
ట్రై చేయండి.
లేదు. నేనెందుకలా అంటున్నానంటే, ప్రజలు తమను తాము స్వాధీనంలోకి తెచ్చుకోవాలనే అంశాన్ని గ్రహించకుండా, సమాజాల్ని, సంఘాల్ని తమ ఆధీనంలోకి తెచ్చుకోవాలనుకుంటూ అందరినీ మార్చడానికి ప్రయత్నిస్తున్నారు.
ప్రస్తుతం మీరు ఇక్కడ కూర్చుని ఉన్నారు.
ఆ! నాతో నేను.
మిమ్మల్ని మీరు స్వాధీనంలోకి తెచ్చుకోవడం సులభమా, లేదా వీళ్ళందరినీ మీ ఆధీనంలోకి తెచ్చుకోవడమా?
నన్ను నేనే.
మిమ్మల్ని మీరు. మరి ముందు చేయాల్సింది అదే కదా. ఏదైతే సులభమో దాన్నే కదా చేయాలి. మొదట మిమ్మల్ని మీరు స్వాధీనంలోకి తెచ్చుకుంటే వీళ్ళందరూ మనకు ఎంతవరకు సహకరిస్తారో తర్వాత చూడొచ్చు. అదే మీరు సంతోషం కోసం వెంపర్లాడుతున్నట్లయితే దానర్థం అందరూ మీకు నచ్చిన విధంగా పనిచేయాలని ఆశిస్తున్నారు అనే కదా. ఇది జరిగితే నేను సంతోషంగా ఉంటాను, అది జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని అంటూ ఉన్నారంటే దాని అర్థం ప్రపంచం ఇంకా విశ్వమంతా మీరు అనుకున్నట్టు స్పందించాలి.
ఆహా! నేను అలా అనట్లేదు. అలా కాదు. నేను దాన్ని నమ్మను. ఎందుకంటే అలా చేయడం షరతులు విధించడమే. అది అన్నీ నేననుకున్నట్లే జరగాలనుకోవడం అవుతుంది. నేను ఏం చెప్తున్నానంటే ఉదాహరణకు ఒకరు యాక్టర్ కావాలనుకుంటారు. లేదా ఇంకొకరు క్రికెటర్ కావాలనుకుంటారు. జీవితంలో అందరూ సాధారణంగా కోరుకునే వాటినే ప్రస్తావిస్తున్నాను. మరి
పోనీ అలా జరగలేదు అని అనుకుందాం. అలా జరగలేదంటే దాని అర్థం ఏంటి? ప్రజలకు మీ యాక్టింగ్ నచ్చకపోవడమో, లేదా సెలెక్టర్లకు మీ క్రికెట్ నచ్చకపోవడమో, లేదా ఏదో జరిగిందని అనుకోండి.
రైట్.
కాబట్టి మీరు అనుకున్నది నెరవేరలేదు. అయినప్పటికీ మీరు ఆనందంగా ఇక్కడ కూర్చోగలరా? అదే ప్రశ్న.
చాలా మందికది సాధ్యం కాదు.
అందుకే చెప్తున్నాను, మీరేమి చేయడానికి ప్రయత్నిస్తున్నారు అంటే, నేను చేస్తున్నది అందరికీ నచ్చాలి అని మీరు అనుకున్నప్పుడు ఏదో విధంగా మీరు వారి మైండ్లను మీ గుప్పెట్లో పెట్టుకోవాలని అనుకుంటున్నారనే కదా. అదే మీరు చేస్తున్నారు. మీరు సినిమా ద్వారానో లేక మరోలానో ఏదో విధంగా వారి మైండ్ని మీ ఆధీనంలోకి తెచ్చుకొని వారిని మెప్పించే పనులు చేస్తున్నారు. అందుకే ఇది పనిచేస్తుంది, అవునా? లేకపోతే అది పనిచేయదు.
అవును.
కాబట్టి ఏది సులభం? దీనిపై పట్టు సాధించడమా లేక వారందరినీ ఆధీనంలోకి తెచ్చుకోవడమా?
దీన్నే.
దీనిపై మీరు పట్టు సాధిస్తే అప్పుడిక సంతోషం కోసం వెంపర్లాడరు, దేనికి ఆందోళన పడరు, మీ నెత్తి మీద కత్తేమీ వేలాడడం లేదు. మరి ప్రతి పని పూర్తి స్థాయిలో చేస్తారు. ఏం జరుగుతుంది అనే చింత లేదు కాబట్టి ఏం జరిగినా సరే మీరు బాగానే ఉంటారు. అది మీకు తెలుసు. అప్పుడిక మీరు సహజంగానే ప్రతిదీ అద్భుతంగా చేస్తారు, ఎందుకంటే ఏ చింత లేదు కాబట్టి. మీరు దేన్ని స్వార్థంతో చేయరు, ఏది అవసరమో అదే చేస్తారు, ఎలాంటి శ్రమ లేకుండా. ఇతరులకు పెద్ద సర్కస్గానో కష్టమైన పనిగానో అనిపించేది మీరు ఆనందంగా ఉత్సాహంగా చేస్తారు.
రైట్. <chuckles> సరే. ఆకర్షణ సిద్ధాంతం అనేదే లేదని మీరంటున్నారు. అటువంటిదేమీ లేదని.
ఉంది ఖచ్చితంగా.
అంతేనా?
చాలామంది మీ పట్ల ఆకర్షితులవుతున్నారుగా.
<laughs> ఆ ఆకర్షణ కాదు. విశ్వం మీకు కావాల్సింది ఇస్తుందే అది. <chuckles> కానీ ఏదేమైనప్పటికీ <chuckles>
<laughs> విశ్వం ఎక్కడ ఉందని అడుగుతున్నాను.
ప్రస్తుతం మనం ఈ విశ్వంలో ఒక భాగం.
నేడు సప్తఋషులుగా పిలువబడే ఏడుగురు ఋషులు ఆదియోగిని ఇలా అడిగారు, విశ్వం ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, ఎంత పెద్దది, ఏంటిదంతా అని. ఆయన నవ్వి, నేను ఈ విశ్వాన్నంతటినీ ఒక ఆవగింజలో ప్యాక్ చేయగలను అన్నారు. ఇది చాలా సమర్థవంతమైన ప్యాకింగ్ కదా.
చాలా చాలా.
కాబట్టి మీరు అనుకునే దేశకాలాలు మీ మనసులో నుంచి పుట్టుకొచ్చినవే. మీరు మీ తర్కానికి ఉన్న పరిమితులను అధిగమిస్తే కనుక అక్కడ ఉండేది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉండేది అక్కడ ఉంటుంది. అప్పుడు ఇప్పుడుగాను, ఇప్పుడు అప్పుడుగాను మారిపోయి ఇక ప్రతిదీ కాలం మరియు స్థలం రెండూ మీ అనుభవంలో కలిసిపోతాయి.
అవును.
కాబట్టి ఇలా జరిగాక మీరిక విశ్వంతో మాట్లాడరు. ఎవరైతే వారి పొరుగువారితో మాట్లాడకుండా ఉన్నారో వాళ్ళు విశ్వంతో మాట్లాడుతూ ఉంటారు.